Hey guys, welcome back to my channel Sarumani official. ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో గైస్, అందరికీ ముందుగా varalakshmi vratham శుభాకాంక్షలు. సో గైస్, అందరూ మీ ఇంట్లోని varalakshmi vratham ఎట్లా చేసుకున్నారో కామెంట్ చేసేయండి. సో మా ఇంట్లో varalakshmi vratham చూడాలంటే వీడియో అంతా స్కిప్ చేయకుండా చూసేయండి గైస్, చాలా చాలా బాగుంటుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనైతే నార్మల్ పూజ అయితే కంప్లీట్ చేశాను అనమాట. నెక్స్ట్ వచ్చి బ్యాక్ డ్రాప్ అంతా డెకరేట్ చేసేసుకున్నాను అండ్ అమ్మవారిని మొత్తం నీట్ గా డెకరేట్ చేసుకున్నాను అనమాట. ఫేస్ అంతా నార్మల్ గా ఇచ్చేసారు. సో నేను స్టిక్కర్ యూజ్ చేసి మొత్తం అంతా నీట్ గా డెకరేట్ చేశాను. అండ్ నెక్స్ట్ వచ్చి శారీ డ్రాపింగ్ కూడా చేసేసాను. అదంతా వీడియో తీద్దాం అనుకున్నాను కానీ అవ్వలేదు నాకు. సో ఇంకా నార్మల్ గా చూపించేస్తున్నాను. అండ్ జ్యువెలరీ వేసి నీట్ గా డెకరేట్ చేశాను. అత్తయ్య వచ్చి మొత్తం ఫ్లవర్స్ తోనే అంతా నీట్ గా డెకరేట్ చేశారు అత్తయ్య కూడా. సో మా పెద్దత్తయ్య వచ్చి మొత్తం వంట పని అంతా అత్తయ్య చూసుకున్నారు. మొత్తం ప్రసాదాలు కానీ అన్ని అత్తయ్య చేశారు పెద్ద అత్తయ్య. సో జడ కూడా మేము పెట్టేసాం అనమాట అమ్మవారికి. చాలా బాగుంది కదా జడ పెట్టగానే, చాలా క్యూట్ గా ఉన్నారు అమ్మవారు. అండ్ ప్రసాదాలు వచ్చేసరికి పరవన్నం, పులిహోర, శనగలు, ఇంకా సేమ్యా, సో ఇవన్నీ చేసుకున్నాం అనమాట. అన్ని కొంచెం కొంచెంగా పెట్టేసాం ప్రసాదాలు. అండ్ మేము కూడా రెడీ అయిపోయాము. ఇంకా అప్పటికే 12 o'clock అయిపోయింది. అయితే పూజ అయితే స్టార్ట్ చేశారు. ఇంకా కథంతా చదివామన్నమాట. సో అదంతా వీడియో తీయలేదు, జస్ట్ నార్మల్గా లాస్ట్లో దండం పెట్టుకున్నాం కదా, అదొకటి మాత్రమే వీడియో తీసుకున్నాము. సో అత్తయ్య ఎలాగో పెద్ద అత్తయ్య వీడియోలో రారని దండం పెట్టుకుంటుంటుంటే వీడియో తీస్తాను వెళ్ళి నేనే. సో లేకపోతే అస్సలు వీడియోస్కి రారు.
Please like, share, subscribe.
Please like, share,
Sarumani official. Sarumani కాదే, Sarumani.
Tadu money Official.
Sarumani official. Done. మా బొమ్మ అమ్మవారు ఎలా ఉన్నారో లైక్ కామెంట్ చేయండి అని చెప్పు.
గట్టిగా అంబలలం.
చెప్పు. కామెంట్ చేయండి అని చెప్పు. బాయ్, మళ్ళీ కలుసుకుందాం.
సో ఇంకా మా అమ్మ అండ్ పెద్దత్తయ్య వచ్చారనమాట. సో మా ఫ్యామిలీ ఇట్లాగా ఓన్లీ లేడీస్ డామినేషన్ అనమాట, అందరూ లేడీసే ఉన్నాము. సో అట్లాగా లైట్గా చిన్న పోజెస్ ఇచ్చేసారు. అలాగా మేము తీసుకున్న పిక్స్ అనమాట ఇవన్నీ. సో చాలా నీట్గా క్యూట్గా అయితే మా varalakshmi vratham కంప్లీట్ అయిపోయింది. నచ్చితే ఒక like, share, subscribe. Bye guys.